రేపు మన ఊళ్ళో మెడికల్ క్యాంప్ పెడుతుర్రు, రండి.
ఏంది పిల్లగా ఏమో అంటున్నా, నాకు వినపడతలే.
గంత గట్టి కొడితే ఈ ముసలానికి వినబడతాయి. వేసుకోలే పనులన్నీ ఓళ్ళు రారు, పిలిచిన కుదరతలేరు.
ఏమైంది సార్, ఇంకా కాలేదు?
మరి ఎవరు వస్తుర్రు?
ఇంకా రెడీ కాలేదా సార్?
ఎవరు వస్తలేరు సార్. ఏం చేయమంటారు సార్? మీరే రారి, మనం కలిసి చేసుకుందాం, తొందర అయిపోతుంది.
సరే మనమే వేసుకుందాం, ఇక ఏం చేద్దాం.
సార్ అయిపోయింది సార్, మీరు కూర్చోండి, వాళ్ళతో నేను చూసేస్తాను.
సరే ఇక్కడ వస్తారా సార్ ఈ ఊర్లో పేషెంట్లు అసలు?
అమ్మా నాకు కూడా తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం మీతోనే వచ్చినా కదా మేడం.
సరే సరే ఏదో ఒకటి అయితే సాయంత్రం వరకు అయితే చూద్దాం మనం.
ఏమైంది మేడం, ఈయన కూడా గింతసేపు అయినా వస్తలేడు.
అవును సార్, ఇంకెవరు వత్తలేరు.
నిన్ననే చెప్పినా కదా ఊళ్ళో వాళ్ళు వస్తలేరు.
ఏమైంది సార్ గింతసేపు అయింది?
అత్తరు అత్తరు ఆగురు సార్.
వాటర్ తాగుదాం. అయ్యో ఇంట్లో వాటరే లేవా సార్, వీళ్ళు వాటరే పెట్టలేరు.
సార్ ఇంకా నీళ్ళ పెట్టలే.
సార్ తెత్తాగురు సార్, ఇక తాగురు మేడం, తెచ్చిన ఇంక విషయం అత్తరు లేరా?
thanks.
అప్పురమ్మంటే ఎప్పుడు వచ్చారు? ఇక్కడ వచ్చి లొల్లి పెడుతుర్రు, లైన్లో ఉన్నారు. నా పిలిచినప్పుడు రారి.
బాగుంది
That guy is worst యార్.
స్టార్ట్ చేద్దాం, ఎవరికి లేట్ అయిన టైం బాగా అయింది.
సరే ఒకళ్ళు ఒకళ్ళు పంపించు.
ఏం పేరు నీ పేరు?
జియా.
పోమ్మా.
ఆయనకి తెలియనే తెలియదారా నా పేరు? రా అమ్మా కూర్చో. ఏమైందమ్మా?
ఈ పన్ను కొంచెం ఇరిగిందని నీ దగ్గరికి వచ్చిన.
మరి మొత్తం తీసేద్దామా?
ఏదో తేడాగా ఉందేంటి?
మొత్తం తీసేస్తారా? కొంచెం ఇరిగిందని మీ దగ్గరికి వస్తే మొత్తం తీసేస్తా అంటుర్రు. ఈ గోళీలు వద్దే వద్దు పో.
అంతేగా.
ఆగు, గోళీలు తీసుకపో.
ఏమది పోతుందా? పన్ను ఇరిగా మేడం గట్లా మాట్లాడుతుంది.
అరే ఏంట్రా ఇది?
అవును సార్, నాకు కూడా ఏం అర్థం కాలే.
ఇంకొకళ్ళు పంపురు సార్.
సరే సార్, నీ పేరు ఏం పేరు?
వరుణ్ తేజ్.
పో.
దా కూసో.
ఏమైంది? కొట్టుకున్న సార్ చదవడానికి ఒక టానిక్ టానిక్ లేదండి, రోజు పొద్దున్నే చురుకో.
Run.
రా అమ్మా కూసో. ఏమైంది?
జ్వరం వచ్చింది.
అయ్యో జ్వరం వచ్చింది. వేసి పట్టు. బాగానే వచ్చిందిగా. ఈ రెండు గోళీలు వేసుకో.
కాళ్ళు నొత్తున్నాయి.
పిల్లలు పోయినట్టు అటే పోతుర్రు, ఇంకెంతసేపు ఉంటారు?
ఇంకెంతసేపు ఉంటారో
చెప్పమ్మా. సరే కానీ
నా పేరు శ్రీనిధి.
పో.
నాకు జలుబైంది మేడం, గోళీలు ఇస్తారా అని వచ్చిన. ఇస్తాలే.
నాకన్నా పెద్ద ఉంది. ఆయన ఎప్పుడు పోవాలి, నేను ఎప్పుడు పోవాలి? ఒక ఐడియా.
గీ పొలగాడు ఎక్కడ నుంచి వచ్చిండు? నీకంటే ఫస్ట్ నేనున్నా.
పోతారా? నీ పేరేం పేరు?
శశి.
నీ పేరేం పేరు? అన్విత్. పోరి.
ఇట్లా చాక్లెట్ ఉన్నాయి, ఎట్లా తీసి ఎట్లా తీసుకోవాలి?
ఆశ దోశ అప్పడం వడ.
నొప్పి
చైనప్ప ఎట్లా పడ్డావు?
బండ కార్లో పోంగని చెప్పవా? కార్లో పోంగని చెప్పు.
ఒరేయ్, ఏంట్రా న్యూసెన్స్?
ప్రొద్దున సాయంత్రం వేసుకో, సరేనా? ఏమైంది బాబు? ఈ పిల్లగానికి చెవులేని పడతలేవు. ఏ బాబు
ఏంటి మేడం?
ఎందుకు వచ్చినావు? కూసో బాబు.
ఏమైంది బాబు?
ఇంజక్షన్ కోసం వచ్చిన.
మరి ఏమంటావా?
ఏ ఏమంటున్నారు? ఆడడానికి ఇట్లా
అడగడానికి ఏర్పోవాలని అడిగి నుంచి అన్నాడు.
సరే పోతున్నది.
No, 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 no.
ఏం పేరు నీ పేరు? పో. ఏమైందమ్మా నీకు?
నాకు చిన్నప్పటి నుంచి తెల్లెంటికలు అవుతున్నాయి డాక్టర్.
అవునా, గట్లెట్లా అయినాయి? నేను ఒకటి ఇత్తా, అది వేసుకొని అలా అయితే సరేనా?
సరే, నేను మింగ నీళ్ళలో కట్టుకున్నావుడా?
చెప్తా చెప్తావు. పట్టు, నీళ్ళలోనే కలుపుకొని వేసుకోమ్మా, చాలా జాగ్రత్తగా వేసుకో.
కలరా? కలర్ నాకు తెలియదా మేడం?
ఇక తెల్లంటి తెల్లంటికి ఏం చేస్తామమ్మా, గంతే ఇక పో.
కలర్ వేసుకుంటా తెలియదా? దానికే ఈ దాకా రావాలా?
తెల్లంటికలకి ఏం వేసుకుంటారు సార్, కలరే కదా.
అంతే అంతే.
అంతే అంతే.
ఏమైందమ్మా?
తిన్నా తిన్నా.
తిన్నావా కాదమ్మా, నువ్వు ఎందుకు వచ్చినావు?
దూరం నుంచి వచ్చిన మేడం, దూరం నుంచి వచ్చిన.
ఏమైంది సార్, ఒకటి అడుగుతా ఒకటి చెప్తుంది.
ఆగురు మేడం, ఆగురు, నేను అడుగుతా.
ఏమైందమ్మా? చెవులిన వాడే సార్, చెవులిన వాడే ఇస్తారని వచ్చిన.
మిషన్ క్లియర్ అమ్మా, పెద్ద హాస్పిటల్కు.
అయ్యో మీరు మిషన్ ఇస్తారేమో అని వచ్చిన, పోతున్నా.
ఏ, ఎటు బాబు, ఎటు ఉన్నారు?
ఉన్నారా?
ఆ, పేరు చెప్పు, పేరు చెప్పు.
కార్తీక్.
ఉమ్, పో.
ఏ ఏమైంది బాగా చదువుతున్నా?
నేను బాగా దూరం నుంచి వచ్చిన.
అవునా, మీది ఏ ఊరు?
మాది మా ఊరే.
అదే ఏ ఊరు?
మా ఊరు.
ఊరంటే ఏ ఊరు?
మా ఊరే.
సరే, మీ ఊరు పేరేంటిది?
మా ఊరు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇది కొంచెం తేడా ఉన్నాడు కదా మేడం.
అవును సార్, అవును. ఏంది మీ ఊరు పేరేంది?
మా ఊరు పేరు మా ఊరు మేడం. ఇక్కడ దెబ్బ తాకిందని వచ్చిన.
సరే సరే, చూస్తాం. రండి సార్, ఇటు రండి, నేను పట్టుకోండి.
ఇప్పుడు అయిపోతుంది మేడం క్యాంపు?
తొందర అయిపోతే మంచిగా ఉండి అనిపిస్తుంది కదా సార్?
అవునవును.
ఈ గోళీలు వేసుకుని అయితే తగ్గిపోతుంది.
ఎంతమంది ఉన్నారే మేడం?
అవును సార్, ఇంకెంతమంది ఉన్నారు.
అయిపోయినా సార్?
అయిపోయినట్టు ఉన్నారు సార్, బయట వాళ్ళు లేరు. అవురు అవురు సార్, ఎవరు వస్తున్నట్టున్నారు.
ఏ ఏమైందమ్మా, ఏమైంది? ఫస్ట్ ఈ వాటర్ తాగు.
ఫస్ట్ కూర్చో అమ్మ, కూర్చో ఫస్ట్.
ఏ నాకు వాటర్ రాదు కానీ ఈ వాటర్ అన్న తాగమ్మా.
ఏ నాకు వాటర్ రాదు. కూర్చో ఫస్ట్, కూర్చో.
సరే కూర్చోంది కానీ చీన మేకప్ అంతా పోయింది. ఏం కాలే మేడం, మీతో నేను సెల్ఫీ తీసుకోవడానికి వచ్చిన. అసలే నేను యూట్యూబ్లో పెట్టుకోలే. ఒక సెల్ఫీ ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
పక్కన ఉన్న గంటకి గడగడ కొట్టండి.
Bye bye.